హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారా? కామెంట్ సెన్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఏంటంటే మా ఫస్ట్ బాబు అన్నప్రాసన అనమాట. వాళ్ళ బాబాయ్ ఎత్తుకున్నాడు, వాళ్ళ తాత పెద్ద తాత ఎత్తుకున్నారు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్ అన్నప్రాసన. మా బాబు ఏం పట్టుకున్నాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ గోల్డ్ పట్టుకున్నాడు, తర్వాత బంగారం. అంటే మళ్ళీ వెనక్కి పెట్టి రావాలనుకోండి, కాకపోతే ముందే పెట్టేసుకున్నాడు. తర్వాత మళ్ళీ రెండోసారి పెట్టినప్పుడు ఏమించి ఏం పట్టుకున్నాడంటే పెన్ను పట్టుకున్నాడు, పెన్నే పట్టుకున్నాడు రెండోసారి. మళ్ళీ మూడోసారి పెడతాం కదా, మళ్ళీ మూడోసారి చూడండి ఫ్రెండ్, ఆ పెన్ వదులుతున్నాడు కాదు, నోట్లో పెట్టేస్తున్నాడు. మళ్ళీ మూడోసారి పెట్టినప్పుడు ఏం పట్టుకున్నాడు అంటే అన్నీ చూస్తున్నాడు, ఏం పట్టుకోవాలి ఏంటి అనేసి. బుక్ పట్టుకున్నాడు. ఆ బుక్ పట్టుకొని వదులుతున్నాడు కాదు అసలు. ఎంత బాగా చదువుతాడో అనుకున్నాను కానీ అసలు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాడు అనుకోలేదు. ఇది మా ఫస్ట్ బాబు వీడియో, అంటే పాత వీడియో, మీకు చూపిద్దామనేసి పెట్టాను. చాలా క్యూట్గా ఉన్నాడు కదా ఫ్రెండ్స్. మా బాబు అంటే చనిపోయాడు, లేడనమాట. 10 నెలలు ఉండి చనిపోయాడు. హెల్త్ బాగోక కాదు, నార్మల్గా ఒక రీజన్ బట్టి చనిపోయాడు అనమాట. వాళ్ళ తాత ఎత్తుకున్నారు, మా పెదమాయ అనమాట, మా ఆయనలా పెద్దనాన్న, ఇతను మా డాడీ. మా డాడీకి విక్కీ అంటే చాలా ఇష్టం, వాళ్ళ తాతకు కూడా చాలా చాలా ఇష్టం. ఎప్పుడు వచ్చినా వదులుతారు కాదు వాడిని. అసలు ఆడంటే చాలా పిచ్చి వాళ్ళకి. చాలా బాగా చేసాము, చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజు. అసలు చాలా గుర్తుండిపోద్ది అసలు. అందరూ వచ్చారు, అందరినీ తీయలేకపోయాను అనుకోండి వీడియో. ఇది మా దేవుడి ఇల్లు అనమాట, మా దేవుడింట్లో చేసాం ఇది. వాళ్ళ బాబే వాళ్ళ పెద్దనాన్న. వీళ్ళు అసలు ఎంత హ్యాపీగా ఉన్నారంటే వాడితోని అసలు వదిలేవారు కాదు. ఇదిగోండి మా ఆయన వాళ్ళ చిన్న తాత వాళ్ళ ఆవిడి, అంటే దేవుడిల్లు అంతా చూసుకుంటారు అనమాట. ఆ ఆవిడే ఫస్ట్ అంటే తినిపించారనమాట. అంటే పరమాన్నం తినిపిస్తారు కదా, ఫస్ట్ తినిపించారు పరమాన్నం. అసలు ఆడంటే పళ్ళు వదులుతున్నాడు కాదు అసలు, అవేవో బొమ్మల్లాగా ఉన్నాయి వాడికి ఆడుకోవడానికి. తినిపిస్తుంటే తింటున్నాడు కాదు. అంటే తనకి 9 నెలలు అయితే అన్నప్రాసన చేసాం. తర్వాత వాళ్ళ తాత తినిపిస్తున్నారు. అంటే మా ఆయనకి పేరెంట్స్ లేరు, చనిపోయారు, అందుకే వీళ్ళే పెద్దోళ్ళు మాకు. కానీ చాలా బాగా చేశారు ప్రతిదీని, ఏదైనా ప్రతిదీని ఉంటారు. వాళ్ళ డాడీ పెడుతున్నారు, 3 సార్లు పెట్టాలి కదా. ఆ బాబు ఎవరంటే మా పక్కింట్లో ఉంటారంట, మా ఊర్లో రిలేషనే కాబట్టి మా పక్కింట్లో అద్దుకుండేవారు అనమాట అప్పుడు. కార్తిక్ అనేసి అసలు ఆ విక్కీని వదిలేవాడు కాదు అసలు, అలాగా ఆడుతూనే ఆడేవాడు. వాళ్ళ అక్క ఆడు అసలు ఆడంటే చాలా ఇష్టం. మా ఇంట్లో కంటే వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉండేవాడు అప్పుడు. అసలు ఆ ఫ్రూట్స్ పట్టుకొని అసలు వదులుతున్నాడు కాదు అసలు, తినేద్దామనా లేదంటే ఆడుకుందామనా ఏంటా తెలియట్లేదు ఆడితోని.
తర్వాత మా డాడీ తినిపిస్తున్నారు. అంటే మా అమ్మ రాలేదు, క్రిస్టియన్స్, మా అమ్మ గుడిలోకి రాదనమాట. మా డాడీ అటు ఇటు రెండు ఉంటారు. మా డాడీ తినిపిస్తున్నారు. విక్కీ అంటే చాలా ఇష్టం మా డాడీకి అసలు. ఇప్పుడు కూడా అత్తమనికి తలుచుకుంటాడు అసలు. చాలా అంటే చాలా ఇష్టం ఆ విక్కీ అంటే. చాలా క్యూట్గా చాలా ఆడుకునేవాడు, చాలా అల్లరి చేసేవాడు, అసలు వదిలేవాడు కాదు, ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోయేవాడు. అప్పట్లోనే 10 నెలల దాకా అంటే అందరిదైనా కొంచెం తెలుస్తుంది కదా ఊహ, అప్పుడు కూడా వెళ్ళిపోయేవాడు అందరితోని, అందరి దగ్గరికి వెళ్ళిపోయి ఆడుకునేవాడు, ఎక్కడ ఏడిచేవాడు కాదు, సైలెంట్గా ఉండేవాడు. తర్వాత మా ఆయనాల తమ్ముడు మరిది అవుతాడనమాట నాకు, మా మరిది తినిపిస్తున్నాడు.
తర్వాత నేను తినిపించాను అనుకోండి, నేను నా వీడియో ఎవరు తీయలేదు, ఎందుకంటే నేనే వీడియో తీస్తున్నాను అప్పుడు. వీడియోస్ ఫొటోస్ అన్నీ నేనే ఫోటోగ్రాఫర్ అయిపోయాను. అందుకే నేను అందులో ఎక్కువగా లేను, అందులో కనిపించను కూడా. వాళ్ళందరికీ నేనే తీసాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే please subscribe me please friends. చూడండి అసలు వదులుతున్నారు కాదు అసలు అందరూ, అసలు అలా పట్టుకొని ఆడుకొని అన్నిట్లో చాలా ఎంజాయ్ చేసాం. మా విక్కీ అంటే చాలా చాలా ఇష్టం, మా ఊర్లో అందరికీ ఇష్టమే. చాలా హారతిస్తున్నారు, లాస్ట్ అయిపోయింది అనమాట, హారతిస్తున్నారు, అయిపోయింది లాస్ట్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్.